పొద్దున సూరారంలో ఉంటుందండి ఆఫీసు. ఎస్ఓటీ పోలీసులు వచ్చుండే, ఒక ఐదుగురు వచ్చిండ్రు. నేను యాక్చువల్ నిన్న నైట్ హన్మకొండకి వెళ్ళడం జరిగింది. టీఆర్ఎస్ సభ, రజతోత్సవ సభకు సంబంధించింది, అది కవర్ చేసుకొని వద్దామని వరంగల్కి వెళ్ళడం జరిగింది. ఎట్లా సభ ఏర్పాట్లు ఎట్లా జరుగుతున్నాయని కవర్ చేసుకొని అక్కడ నుంచి లేట్ నైట్ అరౌండ్ 12 ఓ క్లాక్కి రావడం జరిగింది. లేట్గా పడుకున్నాం. అంటే నాకు ఇంకా స్టూడియో సెటప్ కాలేదు. అంటే క్యూన్యూస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆర్థిక ఇబ్బందులతో స్టూడియో సెటప్ కాలేదు. జస్ట్ ఒక సెకండ్ హ్యాండ్లో కొన్ని ఒక రెండు మూడు సిస్టమ్ తీసుకొని, ఒక చిన్న కెమెరా, అది కూడా సెకండ్ హ్యాండ్లో తీసుకొని, మనకున్న సబ్జెక్టును ఎలాబరేట్ చేయడం జరుగుతుంది. ఆ నేపథ్యంలో మార్నింగ్ లేచిన వాష్రూమ్కి వెళ్ళేసరికి పోలీస్ వాళ్ళు వచ్చి, ఏందన్నా అంటే సిఐ రమ్మంటున్నాడు అంటాడు. సిఐ రమ్మంటున్నారు అంటే ఏంది అసలు విషయం ఏంది అంటే చెప్పట్లేదు, ఎవరు చెప్పలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇట్లా ఇట్లా తోట లక్ష్మీకాంతారావు కేసు పెట్టిండంటే, ఒక బ్రదర్గా ఆయన చెడిపోకూడదని నేను సజెస్ట్ చేసిన, ఉల్టా ఆయన నా పైన కేసు పెట్టిండంటే గొప్ప ఎమ్మెల్యేనే తయారు చేసుకున్నారు జుక్కల్ ప్రజలు అనిపించింది అన్న. నేను 5 కోట్లు, మేనం శ్యామ్ 5 కోట్లు డిమాండ్ చేసినట్టు కంప్లైంట్ ఇచ్చిండు. మరి ఎక్కడ ఎవిడెన్స్ అనేది మినిమం ఉండాలి కదా నా. 5 కోట్లు డిమాండ్, అందులో ఎస్సీ ఎస్టీ కేసు. నేను కనీసం ఆయనను ఎస్సీ ఎస్టీ అని కూడా ఒక బ్రదర్ అన్నా కాంతన్న అని పిలిచిన. నేను కాంతన్నకు శాలువా కప్పి నేను స్టేటస్ పెట్టుకున్నా, మా కాంతన్న గొప్పోడు, మా కాంతన్న ఎస్సీ ఎస్టీ ప్రజల, పేద పేద ప్రజల కోసం మా కాంతన్న పనిచేస్తాడని ఆయన సాంగ్ పెట్టుకొని నేను స్టేటస్ పెట్టుకొని జరిగింది. సోషల్ మీడియాలో కూడా ఉంటది ప్రతిదీ. ఇక్కడ దాచిపెట్టి దాపరికాలు ఏముండవు, ఓపెన్ గా. అరెస్ట్ చేసిండ్లన్న, అరెస్ట్ చేసిండ్లు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టిండ్లు, ఎక్స్టోర్షన్ కేసులు పెట్టిండ్లు. ఉప్పర్పల్లి మన రాజేంద్ర నగర్ కోర్టుకు తీసుకెళ్ళిండు. జడ్జి మేడం చూసింది, మిమ్మల్ని కొట్టారా పోలీసులు అని అడిగింది. కొట్టలేదు మేడం, జెన్యున్గా అన్న మీరు నాకు వచ్చిన పోలీసులు ఐదుగురు ఇట్లా నన్ను ముగ్గురు గుర్తుపట్టిండ్లు. అన్న మీరు క్యూన్యూస్లో మేము వార్తలు చూస్తూ ఉంటాం, పోలీసుల పైన కూడా మంచిగా మాట్లాడతారు అని చెప్పిండ్లు. అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా ఏమడిగిందంటే నార్మల్గా ఇట్లా చూసింది, చూసి జస్ట్ రిమాండ్ రిటర్న్ అని పడేసింది. రిమాండ్ రిటర్న్ అని పడేసింది. ఇప్పటికేంటంటే పోలీసులు అక్రమ కేసులు పెట్టవచ్చు. పోలీసులు అంటే కాకి చొక్కకు ఖద్దరు చొక్క, ఖద్దరు చొక్కకు కాకి చొక్క భయపడనన్ని రోజులు ఇదే వ్యవస్థ కొనసాగుతుంది. ఇక్కడ అక్కడ ఏం లేదన్న. అందుగురించే దీనిపైన కూడా నేను రాతలు రాస్తా ఉంటాను. భగభగమండే సూర్యుడి సాక్షిగా, ఎరుపెక్కిన ఎర్ర జెండా సాక్షిగా, ఒకప్పుడు తుపాకీ పట్టిన నక్సలైట్లు ఉన్నప్పుడే ప్రజాస్వామ్యం బ్రతుకున్నట్లుండే. అదే తుపాకీ నేడు రాజకీయ నాయకుల చేతిలో బందీ అయి ప్రజాస్వామ్యాన్ని భయపెడుతుంది. ఓ నికార్సైన ఓ జర్నలిస్టు సోదరా, నీ కలాన్ని అంటే తుపాకీ అనే కలాన్ని పట్టిన నీవు ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి నీ సిరా చుక్కను ఆయుధంగా మలుచుకొని ఇటువంటి అనేక రకాలుగా ప్రజాస్వామ్యం మీద రాస్తా ఉంటాను. కానీ ఇటువంటి అక్రమ కేసులు పెట్టడం దయచేసి జర్నలిస్టులను, నా జర్నలిస్టు సోదరులను వేడుకుంటున్నా. చాలా మంది జర్నలిస్టులు అక్రమ కేసులకు పాల్పడతా ఉన్నారు. నిజంగా మేము తప్పు చేస్తే శిక్షార్హత ఉంటది మాకు. కానీ ఇటువంటి అక్రమ కేసులు పెట్టి ఏదో చులకానందం అయితే పొందకండి. రేవంత్ రెడ్డి గారు, మీ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ఇప్పటికైనా ఇటువంటి ఎమ్మెల్యేలను మీరు కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంటుంది. Thank you అన్న.